ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకనాడు వేదపురి అనే భక్తునితో మహాస్వామివారు తనకు వచ్చిన స్వప్నం గురించి తెలిపారు. నేను కొందరు సన్యాసులు తమిళనాడులోని వందవాసి రోడ్డు ద్వారా వెళ్తున్నాము. మార్గంలో ఒక పెద్ద వాగు కనిపించింది. ఆ ఏటి తీరాన వెళ్తున్నాము. అక్కడ పొలాల మధ్య ఒక దిబ్బ కనిపించింది. దానికి దగ్గరలోనే కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. నాకు ఆ ప్రదేశం ఎందుకో చాలా బాగా నచ్చింది. అక్కడికి వెళ్ళి కూర్చుందామనిపిస్తోంది. మహాస్వామివారు అలా చెప్పిన విషయం పదే పదే ప్రదోషం మామ మనసులో మెదులుతూ ఉంది. అక్కడే గుడి కట్టడాన్ని మహాస్వామివారు ఇష్టపడుతున్నారు అన్న విషయం స్పష్టమై ఆయన చాలా సంతోషించారు. ప్రతిరోజు ప్రదోషం మామ హిందూ ధర్మం అనే గ్రంథంలో నుండి కొన్ని పేజీలు చదివేవారు. అందులో కుమార సంభవంలోని వివరాలు కొన్నున్నాయి. బ్రహ్మదేవుని మానసపుత్రులు సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతీయ అనే నలుగురు దక్షిణామూర్తి శిష్యులుగా ప్రసిద్ధి చెందారు. పరమేశ్వరుడికి ఈ శిష్యులను చూసినప్పుడల్లా తనకిలాంటి పుత్రులుంటే బాగుండును అనే కోరిక కలిగింది. ఆయనకు తక్షణం ఒక ఆలోచన కలిగింది. వారిలో ఆ సనత్కుమారుని పుత్రునిగా పొందితే ఎలా ఉంటుంది అనేది ఆ ఆలోచన. ఆయన సనత్కుమారుడు తపస్సు చేసుకుంటున్న చోటుకు వెళ్ళి ఇలా అన్నారు, నేను నీకొక వరమివ్వదలిచాను అన్నారు. అంతటి పరమశివుడే తనకు ప్రత్యక్షమై వరమిస్తాను అంటే ఎవరైనా ఎగిరి గంతేయాలి కదా. కాని సనత్కుమారుడు ఆ మాటలకు ఏమాత్రమూ చలించలేదు. తనంతట తాను స్వయంగా ప్రత్యక్షమై వరమిస్తాను కోరుకో అంటే ఎలాంటి ఆసక్తి చూపించని సనత్కుమారునిపై పరమేశ్వరుడికి కోపం వచ్చింది. అయినా కూడా ఆ మునికుమారుడు భయపడలేదు. అతను పరమశివునితో ఇలా అన్నాడు, నీ వరము శాపము రెండూ నన్ను బంధించవు. నాకు ఈ రెండూ వద్దు. కావాలంటే నువ్వు నన్ను వరమడుగు, ఇస్తాను అన్నాడు. అదే సరైనదని భావించిన పరమశివుడు సనత్కుమారునితో నువ్వు నాకు కుమారునిగా జన్మించాలి అని వరం కోరాడు. దీన్ని నిరీక్షించని సనత్కుమారుడు దిగ్భ్రమ చెంది ఇచ్చిన మాటను కాపాడుకోవాలనే ఉద్దేశంతో అలాగే అయితే నేను గర్భవాసం చెయ్యను అన్నాడు. అతను తాను చెప్పినట్లే శివుని నుదుట అగ్నికణంలా జన్మించి శరవణవాగులో పడి 6 ముఖాల శిశువుగా జన్మించగా అతడిని 6 మంది కార్తీక కన్యలు ఎత్తుకున్నారు. అప్పుడు 6 ముఖాల ఆ షణ్ముఖుడు 12 చేతులతో ఒక కుమారస్వామిగా అవతారమెత్తారు. అంతకుముందు ఒకరోజు సనత్కుమారుడు దేవసేనను పరిణయమాడతానని స్వప్నంలో చెప్పాడు. ఈ స్వప్నానికి అర్థమేమిటని సనత్కుమారుడు తన తండ్రి అయిన బ్రహ్మను అడుగగా ఆయన బ్రహ్మజ్ఞానులు కన్న స్వప్నాలు నెరవేరతాయి, నువ్వు అసురులను సంహరిస్తావు అన్నారు.
ఈ కథ గురించి విషయాలు ఆ పుస్తకంలో కనిపించగా ప్రదోషం మామ బ్రహ్మజ్ఞానైన Mahaswamy వారి స్వప్నం కూడా ఇలాగే తప్పనిసరిగా నెరవేరుతుందని ఆనందించారు. ఆ తర్వాత ఒక శుభతరుణాన ఒరిక్కై భూమిని కొనుగోలు చేసి అక్కడే ఆలయ నిర్మాణాన్ని ఆరంభించారు. Mahaswamy లాంటి జ్ఞానులకు ఆలయం నిర్మించాలంటే అది ఎంత శ్రేష్టంగా ఉండాలి. ఇలాంటి దైవస్వరూపాల సన్నిధానాన్ని తట్టుకోగల శక్తి నల్లని రాళ్లకు మాత్రమే ఉంది. అలాంటి పెద్ద బండరాళ్లను సేకరించాలి. వీటిని సేకరించగల అర్హత గలవారు దేవకోటైకి సంబంధించిన గణపతి సపతి. దక్షిణ భారతదేశంలోకెల్లా పేరు పొందిన ప్రముఖ శిల్పి. ఆయన Mahaswamy వారి ప్రేమకు, ఆదరణకు పాత్రులైనవారు. Mahaswamy వారి పరమభక్తుడు. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు ఉండెనో అన్నట్లు బండలచే హృదయాలను కరిగించగల మహాశిల్పి. ఆయన తన కులవృత్తి అయిన శిల్పకళను ఉపయోగించి భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆలయ నిర్మాణ కార్యకలాపాలను ప్రారంభిస్తారు. ఇంతటి మహాత్ములైన Mahaswamy వారి దేవాలయ మండప నిర్మాణం కోసం ఆ పరమేశ్వరుడు నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచాడు అని ఆయన పలుమార్లు చెప్పుకున్నారు. ఈ మండపానికి 30,000 చదరపు అడుగుల నల్లరాయి ఉపయోగించబడింది. వాటిని తవ్వి తీసి పాలిష్ చేయడానికి 5-6 ఏళ్లు పట్టింది. వందలాది మంది పనివాళ్లు దీనికోసం శ్రమించారు. అంతేకాదు, ఆ రోజుల్లో రాళ్లను తవ్వి తీయకూడదని ప్రభుత్వ శాసనం ఉండేది. అలాగైతే ఈ నిర్మాణం ఎలా కొనసాగాలి అనే చింత ప్రతి ఒక్కరిది. చెన్నై మైలాపూర్లో రామకృష్ణ మఠంలో రామకృష్ణ పరమహంస గారి కోసం ఆ సమయంలో ఒక మండపం కట్టబడుతుండేది. ఆ నిర్మాణం కోసం వారు నల్లరాళ్లను 6 సంవత్సరాల పాటు వివిధ ప్రాంతాల నుండి సేకరించారు. చెన్నై తాంబరం సమీపంలోని సేలయూర్లో రాళ్ల పాలిషు పని జరుగుతుండేది. అప్పుడు మఠానికి చెందిన ఒక పెద్ద అధికారి ఈ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఆయన వాటిని చూసి, 6 ఏళ్లలో జరిగిన పనులు ఇంతేనా? ఇంత నిదానంగా పనులు జరిగితే మఠం ఎప్పటికి పూర్తవుతుంది అన్నారు. ఆయన ఈ విషయంలో తీవ్రంగా ఆలోచించి, నల్లరాళ్లతో నిర్మించడం వలన ఇంత ఆలస్యం అవుతోంది, కాంక్రీట్ అయితే ఎప్పుడో పూర్తయ్యేది అని తీర్మానించారు. ఆ నిర్మాణ బాధ్యత కూడా స్థపతికే అప్పగించబడింది. ఆయనతో రామకృష్ణ మఠాధిపతులు, మీరు ఎన్నో చోట్ల నిర్మాణాలు చేపట్టారు, ఈ నల్లరాళ్లను ఏం చెయ్యాలో మాకు తోచడం లేదు, వీటిని మరెక్కడైనా ఉపయోగించుకుంటారా అని కనుక్కోండి అన్నారు. వారు సేకరించుకున్న 30,000 చదరపు అడుగుల నల్లరాయి ఒరిక్కైలో Mahaswamy వారి మండప నిర్మాణానికి సరిపోతుంది. ఈ విషయాన్ని ఆలయ నిర్వాహకులతో, ట్రస్ట్ మెంబర్లతో చర్చించి స్థపతి గారు ఆ నల్లరాళ్లనే Mahaswamy వారి మండపానికి వాడవచ్చని తీర్మానించారు. రామకృష్ణ మఠాధిపతులు కూడా ఈ నల్లరాళ్లతో Mahaswamy వారి మండప నిర్మాణం పనులు కొనసాగుతాయంటే ఎంతో సంతోషించి ఆ రాళ్లను వారికి ఇవ్వటానికి అంగీకరించారు. అయితే వారు అన్ని రాళ్లను వివిధ ప్రాంతాల నుండి సేకరించి తేవటానికి దాదాపు 6 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అంత మొత్తాన్ని ఇవ్వలేకున్నా రాళ్ల ఖర్చు మాత్రం Kanchi మఠం వారు రామకృష్ణ మఠానికిస్తే చాలని, ఆ సొమ్మును కూడా ఒకేసారి కాకుండా నెలకింత అని వాయిదాలలో చెల్లిస్తే చాలని తీర్మానించడం జరిగింది. అంతేకాదు, రామకృష్ణ మఠం వారే ఆ నల్లరాళ్లను సేలయూర్ నుండి ఒరిక్కైకు పంపించే బాధ్యతను తీసుకున్నారు. భక్తుల ఇష్టాలను మహాస్వామివారు ఈ విధంగా తీర్చారని ఆనందపరిచారు. నాకు ఈ ప్రదేశం చాలా నచ్చింది, నేనిక్కడే ఉండిపోతాను అని మహాస్వామి వారి మాటలు ఫలించకపోతాయా? అన్ని అడ్డంకులు తొలగిపోవా? ఇలాంటి పవిత్రమైన దేవాలయ కార్యక్రమానికి నిధులు రాకుండా ఉంటాయా? భక్తులు, అధికారులు, పారిశ్రామికవేత్తలు ఇలా ఎందరో తమ చేతనైనంత సాయం చేసి దీన్ని అత్యంత శ్రేష్టమైన నిర్మాణంగా తీర్చిదిద్దారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నిర్మాణానికి మహాస్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం ఉంది. ఈ దేవాలయంలో మహాస్వామి వారి పాదుకలకు వేదిక రూపొందించి పూజలు చేయబడుతున్నాయి. నల్లరాయితో చెక్కబడిన విగ్రహాలలో మహాస్వామి వారు చేసిన మహిమలు, ఉపదేశం మొదలైనవి చెక్కబడ్డాయి. ఆయన ఇష్ట ప్రకారం వేద పాఠశాల, అన్నదానం, గోశాల లాంటి నిర్మాణాలు కూడా తీర్చిదిద్దబడ్డాయి. జయ జయ శంకర, హర హర శంకర.